Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని మండలంలోని మదిర విశాల సహకార వ్యవసాయ పరపతి సంఘం నూతన ఛైర్మన్ గా ఎం. దామోదర్ చౌదరి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో నూతనోత్సాహాన్ని నింపింది. చైర్మన్ తో పాటు ఎన్నికైన సభ్యులు మగ్దూం భాష, లక్ష్మమ్మ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. తెదేపా సీనియర్ నాయకులు ఉమాపతి నాయుడు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. మదిర ప్రాంతంలో టీడీపీ తమ పట్టును నిలుపుకుంటుందని ఈ కార్యక్రమాన్ని చూస్తే స్పష్టమవుతుందని పార్టీ అభిప్రాయపడ్డారు.
మగ్దూం భాష, నేను మధిర సొసైటీ డైరెక్టర్గా ఎన్నుకున్నారు. మా సొసైటీ తరఫున ఉన్న రైతులకందరికీ ఈ మన మధిర సొసైటీ తరఫున శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాము, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. రైతులకి తక్కువ వడ్డీకి రుణాలు ఇప్పించి రైతులంతా ఆదుకుంటామని చెప్పి మా బ్యాంక్ తరఫున ఆదుకుంటామని చెప్పి తెలుపుకుంటున్నా. మాకు ఈ పదవి ఇచ్చినందుకు పెద్ద మీనాక్షి నాయుడు సార్ గారికి, ఉమాపతి నాయుడు గారికి, భూపాల్ చౌదరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మదిరి సొసైటీ చైర్మన్గా ఎన్నుకోబడినారు. అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, వాళ్ళకి పెద్ద మీనాక్షి నాయుడు గారు, ఉమాపతి గారు, అందరికీ కృతజ్ఞతలు.
మధిరలో ఉంది. అక్కడ ఆ 44 ఊళ్ళకే ఉంది కాబట్టి మధిర వచ్చేసి మొత్తం 44 పల్లెలకి సంబంధించి. ఇంతకుముందు మధిర సొసైటీ వచ్చేసి 4 పల్లెలకే ఉండింది. చిన్న నివానము, చిన్న గోనాలు, సంతెకుళ్ళూరు, గనేకల్లకే ఉండింది. అలాంటిది ఇప్పుడు ఇంతకుముందు బసాపురము, బైచిగిరి సొసైటీలు మాకు మధ్య అయిపోయినాయి. ఇప్పుడు మధ్యలో మధ్య అయిపోయినాయి కాబట్టి ఆదోని మండలం అంతా వచ్చేసి ఒకటి మా సొసైటీ ఉంది కాబట్టి సెంటర్లో ఇప్పుడు ఆదోనిలో ఒక బాడీకి తీసుకొని ఇవి పెట్టుకున్నాం. ఇప్పుడు అధికారికంగా ఇవి పెట్టుకున్నాం, బాడీకి తీసుకొని. లేదు లేదు, రెండు గవర్నమెంట్ సొసైటీ ఇస్తుంది. మా సంఘం ఇస్తుంది. అక్కడే ఉంది, ఆ గోడౌన్ అక్కడే ఉంది. గోడౌన్ అట్లే బాడికి ఇస్తుంది దాన్ని. ఇంతకుముందు ఎరువులు అమ్ముతుంది, దాంట్లో ఎరువు పెట్టినాము. ఇప్పుడు అంతే వర్షానికి కారుతుంది, అది రిపేర్ చేయించుకోలేదు. ఉంది ఉంది.
ఉంది. అది ఆ వర్షం వచ్చి నీళ్ళు కారుతుంది కాబట్టి అది రిపేర్ చేయించుకోవాల్సి ఉంది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.